శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం భీమఖండంలో గల ద్రాక్షారం దగ్గరలో ఉన్న కుండాలమ్మ చెరువు అనే గ్రామం. ఈ యొక్క బాలా త్రిపుర సుందరి సమేత విజయ మార్కండేయ స్వామివారి దేవాలయం. ఇది కుజగ్రహ క్షేత్రం అండి. ఈ యొక్క కుజగ్రహ దోషాలన్నీ కూడా ఈ యొక్క స్వామివారికి మంగళవారం మాటలు అభిషేకాలు, ఏకాదశ రుద్రాభిషేకాలు అవి చేసుకోవడం వలన స్వామివారి అనుగ్రహం కలుగుతుందండి. అలాగే జ్యోతిష్యపరంగా కూడా ఈ యొక్క దేవాలయం మకర రాశి వారు, కుంభరాశి వారు ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకుంటే స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి. అలాగే భీమఖండంలో గల పన్నెండు రాశుల వారు కూడా దేవాలయాలు ఉన్నాయండి. ఈ పన్నెండు దేవాలయాల్లో మెయిన్గా మనకి మకర రాశి వారు, కుంభరాశి వారు దర్శించడం వల్ల స్వామివారి అనుగ్రహం కలుగుతుందండి. ఈ దేవాలయమే మకర రాశి వారికి, కుంభరాశి వారికి దర్శించవలసిన దేవాలయం. ఇక్కడ రావి చెట్టు దగ్గర సర్పాలు ఉంటాయండి. ఈ సర్పాలకి నూట ఎనిమిది బిందెలు పోసుకోవడం వలన సంతానం లేని వాళ్ళకి సంతానం లభిస్తుందండి. అలాగే వివాహం అవని వాళ్ళకి వివాహం అవుతుందండి. అలాగే ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం వలన కూడా చాలా విశేషమైన ఫలితం అనేది లభిస్తుందన్నమాట అండి. అలాగే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి, సర్పదోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క దేవాలయం వచ్చి పంట పొలాల్లో ఉంటుందండి. చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయం అండి ఇది. ఈ యొక్క స్వామివారు ఒక లాయర్ గారికి కల్లో కనపడి దేవాలయం కట్టించని అడగ్గా స్వామివారు వెంటనే ఆ లాయర్ గారు వెళ్ళి ఈ యొక్క దేవాలయం అయితే నిర్మాణం చేశారండి. రోజు కూడా సర్పం వచ్చి శివలింగానికి చుట్టుకుని రోజు వెళ్ళేది మాట అండి. ఇలాగా కొంతకాలం వెళ్ళేప్పటికీ ఆ నిర్మాణం అదే అయిన తర్వాత ఆ యొక్క సర్పం అనేది వెళ్ళిపోయింది మాట అండి. ఈ యొక్క లింగం మీద కూడా ఈ యొక్క సర్పం అనేది ఉంటుందండి. అందరూ కూడా దర్శనం చేసుకోవాలండి. అలాగే రాహుకేతు దోషాలు, అలాగే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, సంతానం లేని వాళ్ళకి సంతానం, అలాగే వ్యాపారం ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళడానికి ఈ యొక్క దేవాలయం, అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహం అన్నీ కూడా ఈ యొక్క దేవాలయానికి వెళ్ళిన వాళ్ళు మాతో చెప్పడం అయితే జరిగిందండి. నిదర్శనాలు స్వామివి చాలా ఉన్నాయండి. ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ఎలా వెళ్ళాలంటే అండి, ద్రాక్షారం నుంచి కోటిపల్లి వెళ్ళే రూట్లో వెంకటయ్యపాలెం దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ని స్వామివారి యొక్క ఆర్చ్ కనపడుతుందండి. ఇంచుమించుగా మూడు కిలోమీటర్లు వెళ్తే అండి కుండాలమ్మ చెరువు అంటే ఎవరైనా చెప్తారు. అలాగే బాలా త్రిపుర సుందరి సమేత విజయ మార్కండేయ స్వామివారి దేవాలయం ఎక్కడ ఉందంటే ఎవరైనా చెప్తారండి. ఈ యొక్క దేవాలయం వీలైతే అందరూ తప్పకుండా వెళ్ళి ఈ యొక్క ఆలయం దర్శించుకోవడం వలన చాలా స్వామివారి అనుగ్రహం కలుగుతుందండి.
స్వామిని దర్శనం చేసుకోవడం వలన మీకే నిదర్శనాలు తెలుస్తాయండి. ఈ యొక్క దేవాలయం అయితే చాలా మారుమూల ఉన్న దేవాలయం అండి. ఎవరికి కూడా తెలియదండి. ఈ యొక్క దేవాలయం అయితే చాలా విశిష్ట కలిగిన దేవాలయం అండి. చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయం అండి. ఈ యొక్క దేవాలయం అయితే మనకి ఈ యొక్క కుంభరాశికి మకర రాశికి అధిపతి శనేశ్వరుడు అండి. అలాగే ఈ యొక్క శనేశ్వరుడికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, జన్మ శని ఈ యొక్క ఈ యొక్క రాశుల వాళ్ళు దర్శనం చేసుకున్నట్లయితే గ్రహ బాధలన్నీ తొలగిపోతాయండి. ఇప్పుడు మీకు సర్పాన్ని చూపిస్తున్నానండి, అది కూడా చూడండి. స్వామివారిని దర్శనం చేసుకోండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి, వినాయక స్వామివారిని దర్శనం చేసుకోండి, అలాగే సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శనం చేసుకోండి, నందీశ్వరుని దర్శనం చేసుకోండి. అలాగే ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకుని పక్కన ఉన్న రావి చెట్టుని సుబ్రహ్మణ్య స్వామి సర్పాలు ఉంటాయండి. ఆ యొక్క ప్రదక్షిణాలు అనేవి గుడి చుట్టూ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ చేయడం వలన స్వామివారి అనుగ్రహం అయితే తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాన్ని ఇస్తారన్నమాట అండి స్వామివారిని దర్శనం చేసుకోవడం వలన. ఇక్కడ పాశుపతాలు అభిషేకాలు అవి చేసుకోవాలండి. అలాగే రుద్రాభిషేకం కానీ ఏకాదశి రుద్రాభిషేకం కానీ, అంటే వివాహం లేని వాళ్ళకి వివాహం కన్యా పాశుపతం అంటారండి. అలాగే సంతానం గురించి ఇక్కడ స్వామివారికి చేసుకుంటారన్నమాట అండి. చేసుకోవడం వలన చాలా త్వరగా ఫలితాలు కలుగుతాయండి. మన భీమఖండంలో గల నక్షత్ర పాదలింగాలు అనేవి మన భీమఖండంలోనే ఉన్నాయండి. నక్షత్రాలు మనకి ఇరవై ఏడు అండి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది అండి. నూట ఎనిమిది శివలింగాలు కూడా మన యొక్క భీమఖండంలో ఉన్నాయండి. అలాగే గ్రహలింగాలు, అలాగే రాశి గ్రహలింగాలు వచ్చి తొమ్మిది లింగాలండి. అలాగే రాశిలింగాలు వచ్చి పన్నెండు అండి. పన్నెండు రాశుల్లో గల మనకి మకర రాశి వారికి, కుంభరాశి వారికి ఈ యొక్క దేవాలయం అయితే దర్శించడం వలన అన్ని ఫలితాలు కూడా మనకి లభిస్తాయండి. బాలా త్రిపుర సుందరి సమేత విజయ మార్కండేయ స్వామివారి దేవాలయమే మకర రాశికి కుంభరాశికి దేవాలయం. మన యొక్క స్వామివారు వచ్చి విజయ మార్కండేయ స్వామివారు అండి. ఈ యొక్క స్వామివారు విజయాల్ని చేకూరుస్తారండి. మన యొక్క విజయాన్ని పొందాలంటే ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవాలండి. ఎందరో మహర్షులు వ్యాస భగవాను కూడా వచ్చి ఈ యొక్క స్వామివారికి అర్చన అది చేశారన్నమాట అండి. అలాగే భీమ అభిషేకాలు చేశారన్నమాట అండి. అలాగే భీమఖండంలో గల నక్షత్ర రాశి దేవాలయం ఏదైనా ఉందంటే ఈ యొక్క విజయ మార్కండేయ స్వామివారు.
కావున కుజగ్రహ దోషం ఉన్నవాళ్ళు ఈ యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకోండి. అలాగే మకర రాశి వారు, కుంభరాశి వారు ఈ యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకోవడం వలన స్వామివారిని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని నేను కోరుకుంటున్నానండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్.